కొన్ని విషయాలను మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు శనివారము, ప్రత్యేకమైనటువంటి కూడిక గనుక దేవుని యొక్క సన్నిధిలో ఉపకారం గురించి మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథం ఉన్న వారంతా కూడా తెరిచి చూడండి. ఉపకారం గురించి మనం ధ్యానం చేసుకుందాం. పదమూడో అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయము పదహారో వచనాన్ని చూడండి, చదువుకుందాం. ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. మళ్ళీ నేను చదువుతున్నాను. ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఈ చదువుకున్నటువంటి భాగాల్లో మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏమిటంటే, భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. ఏమని మాట్లాడాడు ఈయన అని ఆలోచన చేస్తే, ఉపకారం చేయండి, ధర్మం చేయండి, దాన్ని మీరు మర్చిపోవద్దు అనేటువంటి విషయాల్ని చాలా స్పష్టతగా ఇక్కడ మనతోటి మాట్లాడుతున్నటువంటి విషయాలు కనబడుతున్నాయి. కనుక ఈరోజు నీ మాటలు వినేటువంటి మనము ఏ విషయాల్లో ముందున్నాం, ఏ విషయాల్లో వెనుకున్నాం? ఉపకారాలు చేసే విషయాల్లో ముందున్నామా, లేక ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామనేది చూడ. అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి యొక్క పత్రికలో రాయబడినటువంటి మాట, ఆఖరి అధ్యాయంలో ఉన్నటువంటి ఈ మాట ఏమిటి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, ఆఖరి అధ్యాయంలో పదహారవ వచనంలో ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి అన్నాడు. అంటే దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనము దేవుని సన్నిధిలో ఆయన ఆరాధించేటువంటి మనము అనుసరించాల్సినటువంటి విషయాలు మొదటిది ఉపకారము. ఏమిటంట? ఉపకారము. ఈ ఉపకారం అనేటువంటిది చాలా అరుదు పరిస్థితులే. దేవుని దగ్గర అడిగి అడిగి మనము కూడా ఉపకారం చేయటం మర్చిపోతాం. ఉపకారం అనేటువంటిది మన చేతికి ఎప్పుడు కూడా ఉదయాన్నే లేవగానే మన చేతితోటి ఏ విధంగా పనులు చేసుకుంటూ ఉంటామో మన మనసులో కూడా ఉపకారం అనేటువంటిది ఆ విధంగా ఉండాలి. పెండ్లి కుమారుడికి పెండ్లి కుమార్తెకి ఇక్కడ ఏం కడతారంట? దేవుని వాక్యాన్ని ఇక్కడ కట్టుకోవాలి. మనం ఎక్కడ కట్టుకోవాలి? ఇక్కడ కట్టుకోవాలి. దేవుని వాక్యాన్ని పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె బాసికంలాగా ఇక్కడ వాళ్ళు బాసికాలు కట్టుకుంటారు, మనం మనకి వాక్యాన్ని కట్టుకోవాలి. ఎప్పుడు కూడా వాక్యము మనం నుదుటున్నట్టుగా వాక్యానుసారమైన బ్రతుకు జీవితం మనం కలిగి ఉండాలి. దేవుడు చెప్తున్నటువంటి విషయం ఏమిటంటే, భక్తుని ద్వారాగా పలకరిస్తున్న విషయం ఏమిటంటే, ఉపకారము ధర్మము చేయ మర్చిపోకూడదు. ఆహారం తింటాం ఒక పూట మర్చిపోతావేమో, మర్చిపోతారా?
ఏమండి, మొహం కడుక్కోకుండా తింటారు. మొహం కడుక్కోవటం మర్చిపోతారు, కానీ ఆహారం తినటం మటుకి మర్చిపోం. నిద్రపోవటం ఎవరు మర్చిపోతారా? అది కూడా మర్చిపోరు. నిద్రపోవటం మర్చిపోరు, ఆహారం తినటం మర్చిపోము. కానీ దేవుని యొక్క వాక్య భాగంలో మనం పరిశీలన చేసిన ఉపకారం చేసే విషయాల మటుకు మర్చిపోతాం, ధర్మము చేసే విషయాల మటుకు మనం మర్చిపోతాం. అందుకని ఇక్కడ ఏమంటూ ఉన్నాడంటే, ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడు, అంటే చేసే విషయాల్లో మర్చిపోయే స్థితిలో మీరు ఉండొద్దు అని చెప్పి ఇక్కడ అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. ఎట్టి యాగములంట? ఉపకారం చేసేటువంటి పని కానీ ధర్మము చేసేటువంటి పని కానీ దేవునికి ఇష్టమైనటువంటిది అంటున్నాడు. కనుకనే మనము ఈ నెలలో ముప్పై రోజులు ముప్పై రోజుల్లో మనము తినటము తెచ్చుకోవటము దేవుణ్ణి అడగటమే సరిపోతుంది. మరి నీవు ఎవరికన్నా ఉపకారం చేసావా? ఏ విషయాలు ఉపకారం చేసావు? ఏ విషయాల్లో ధర్మం చేసావు అనేటువంటిది మనం ప్రశ్నించుకోవాలి. చాలామంది సంపాదనని కొన్ని భాగాలుగా విభజిస్తారు. మనం సంపాదించిన ఆ మూటలో నుంచి బయటకు తీయాలంటే చాలామందికి ఇబ్బంది. కనుక దాన్ని ఏమంటారంటే దేవునిది దేవునికి పక్కన పెడతారు. అర్థమవుతుందా? తర్వాత సహాయం చేసేదాన్ని సహాయం చేసేదాన్ని పక్కన పెడతారు. అతి తెలివి కలిగిన వాళ్ళు ఏం చేస్తారంటే దేవుంది తీసి దేవుందే సహాయం చేస్తారు. ఏం చేస్తారంట? దేవునికని తీసి అదే ఇంకొకరు సహాయం చేస్తారు. దేవుని దేవునికి చెందాలి. పన్ను కట్టేటువంటి విషయంలోకి వచ్చేటప్పటికి ఒక నాణ్యం చూపించి పన్ను కట్టాలనే విషయంలోకి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని అడుగుతారు, పన్ను కట్టొచ్చా లేదా, లేక కొన్ని విషయాలు అక్కడ మాట్లాడినప్పుడు నాణ్యం మీద ఉన్నటువంటి దాన్ని చూపమంటాడు. అక్కడ ఉన్న విషయాన్ని చూపించినప్పుడు ఆయన దాన్ని కట్టండి, దేవుని దేవుని కట్టమంటాడు. అంటే పన్ను కట్టే విషయంలో పన్ను కట్టాలి. దేవుని బిడ్డలైనటువంటి వారము కరెంటు బిల్లు కట్టరు. ఏం కట్టరు? తీగలు తగిలిస్తారు, మొత్తం పోయింది. తీగలు తగిలితే సుఖం ఏముంది? ఎన్ని రోజులు ఆడుకుంటే దొంగ కరెంటు. తీగలు తగిలిచ్చి వాడుకుంటారు. మీటర్ ఉంటుంది, మోటార్లకు తీగ తీగ తగిలించుకుంటారు. నువ్వు క్రైస్తవుడు అయినప్పుడు క్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత మళ్ళీ ఎలా చేయగలుగుతున్నావు? అవన్నీ అవన్నీ ఒప్పుకున్నాం కదా, సరి చేసుకున్నాం కదా, అవధేతలు సరిదిద్దుకున్నాం కదా, ఎలాగుంటాయి? దేవాలయాలు అంటే హైందవుల గురించి మనకు అనవసరం. మందిరాలు ఉన్నాయి, అందులో మీటర్లు ఎంతమందికి ఉన్నాయి ఏమండి? అది దొంగతనం కాదా? మీ దేవుడు గొప్పోడు అని చెప్పుకుంటారు కదా, మరి ఇదేం దొంగ పని? గవర్నమెంట్ దగ్గర దొబ్బేస్తున్నారు అంటారు. అప్పుడేం చెప్తాం? దేవుడు అడగట్లేదా మిమ్మల్ని ఇది దొంగ పని అని అంటారు. ఏం చెప్తాం?
కనుక ఇలాంటి అన్ని చూసుకుంటే మన అవిధేయతలే పెరుగుతాయి. కానీ ఉపకారం చేసే విషయాల్లో మటుకు ఉపకారం చేయం. కానీ ఈ విషయాలు ఏం చేస్తామంటే సహకారంగా సహాయం చేసే విషయాలు, ధర్మం చేసే దేవునికనే తీసినవి కూడా ధర్మం చేసేటువంటి పరిస్థితి. అలా చేయకూడదు. యేసు ప్రభువారు దేవుని దేవునికి కట్టండి, కట్టాల్సినటువంటి వాటిని రాజుకు పన్నులు కట్టాల్సిన అటు కట్టండి, వీటికి వాటిగా విభజించటమే కానీ అవి ఇటు ఇవటు కట్టకూడదు అనేటువంటి భావాన్ని చెప్పారు. కనుక మనము కరెంటు బిల్లులు కట్టాలి, ఇంటి పనులు కట్టాలి, ఏంటి ప్రతిదీ కట్టాల్సిన బాధ్యత మనకుంది. పన్నులు కట్టొద్దని ప్రభు చెప్పాల, పన్నులు కట్టమన్నాడు. వాటి విషయాల్లో మనం వెనకాడితే దేవుని మాట పక్కన పెట్టినట్టు. ఎందుకు ఈ విషయాల గురించి మాట్లాడుకుంటున్నామంటే, ఉపకారం చేసే విషయాల్లో వెనుకుంటాం, ధర్మం చేసే విషయాల్లో వెనుకుంటాం, కానీ వేరే వేరే విషయాలు చాలా ముందుంటా ఉంటాం. కనుక ఇక్కడ ఏమి మర్చిపోతున్నారో, ఏమి మర్చిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారో ఆ విషయాల గురించి ఏమని చెప్పాడంటే, ఉపకారమును ధర్మం చేయ మరిచిపోవద్దు. దయచేసి ఈ విషయాలను గమనించమని చెప్పేసేసి చాలా స్పష్టతగా ఈ విషయాల గురించి చెప్పాడు. యెహోషువ గ్రంథంలో మనం చాలాసార్లు ఈ విషయాలు విన్నాం. ఒక్కసారి మళ్ళీ చదువుకుందాం. యెహోషువ గ్రంథము చూడండి. యెహోషువ గ్రంథము రెండో అధ్యాయం పన్నెండవ వచనము. యెహోషువ గ్రంథము రెండో అధ్యాయం పన్నెండవ వచనము. నేను మీకు ఉపకారము చేసి తిని గనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెలను వారికి కలిగిన ఉన్న వారందరూ చావకుండా బ్రతుకునిచ్చి రక్షించినట్టు దయచేసి యెహోవా తోడని ప్రమాణం చేయడని ఒక స్త్రీ మాట్లాడింది. ఎవరంట? రాహాబ్ అనేటువంటి స్త్రీ. ఆమె అంటుంది కదా, నేను మీకు ఉపకారం చేశాను. ఎవరికి చేసింది? వేగులు వారికి చేసింది ఉపకారం. ఆ దేశాన్ని వేగు చూడటానికి యెహోషువ పంపించాడు ఇద్దరిని. ఆ దేశాన్ని వేగు చూసిన సందర్భంలో వారు లోనికి ప్రవేశించిన విషయం రాజుగారికి వినపడింది. తన సైనికులను పంపించాడు. ఎత్తుకుంటా ఎత్తుకుంటా వెళ్ళారు. చీర ఆ స్త్రీ ఇంటికే వెళ్ళారు. ఆమెను అడిగారు, రావటానికి వచ్చారు కానీ వాళ్ళు వెళ్ళిపోయారు, వేగముగా తరిమిన ఎడల మీకు దొరుకుతారనే విషయాన్ని చెప్పారు. కానీ వారిని ఎక్కడ దాచిపెట్టిందంట? మిద్ద మీద గడ్డిలో దాచిపెట్టింది. వారు వెళ్ళిపోయిన తర్వాత దింపి, త్వరగా మీరు వెళ్ళండి, గవిని తలుపులు వేయబడక మునిపే కొండలకు పారిపోండి, వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు వెళ్ళిపోండి అని చెప్పి పంపిస్తూ వెళ్ళేటప్పుడు ఆమె మాట్లాడిన మాట, నేను మీకు ఉపకారం చేసి తిని.
మీరు నాకు ఉపకారం చేయండి అంటే మీ దేవుడు గొప్పవాడు, ఈ పట్టణాన్ని మీ చేతులకు అప్పగిస్తాడు, ఇదంతా నాశనం చేయబడుతుంది ఖచ్చితంగా. కనుక మీ దేవుడు గొప్పవాడు, ఆ ఎర్ర సముద్రం దగ్గర జరిగిన విషయాలు విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయినాయి అని మాట్లాడుతూ మాట్లాడుతూ నేను మీకు ఉపకారం చేశాను కనుక నాకు మీరు ఉపకారం చేయండి. నా తండ్రి ఇంటి వారిని, తల్లి వారిని అందరినీ కూడా కాపాడే విధానం బట్టి మాట్లాడినప్పుడు అక్కడ ఏమంటే గుర్తును అడిగినప్పుడు కిటికీకి ఒక దారాన్ని, కలర్ దారాన్ని కట్టడం జరిగింది. అక్కడే వాళ్ళని దింపటం జరిగింది. వాళ్ళు చెప్పారు, ఈ గుర్తున్నంత కాలం నీకు ఇబ్బంది లేదు, ఇంటిలో బయటికి ఎప్పుడైతే వస్తారో వాళ్ళు వాళ్ళు మరణిస్తే వాళ్ళ ప్రాణాలకు ఉత్తరవాదులు మేము కాదు, ఒకవేళ అందులో ఉండి మరణిస్తే ఇంటిలో మేమే వారికి ఉత్తరవాదులు అని చెప్తారు. తర్వాత ఆ పట్టణాన్ని పట్టుకునేటువంటి సమయాల్లో యెహోషువ వారిని పంపించి వేగులు వారిని రాహాబు తన కుటుంబం మొత్తం కూడా ఇశ్రాయేలు పాలనకు వెలుపల ఉంచి అప్పుడు ఆ పట్టణాన్ని పట్టుకున్నట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు చక్కటి ఆధారం కనపడుతుంది. కనుక నీ స్త్రీ అడిగిన విషయం ఏంటంటే, నేను మీకు ఉపకారం చేసి తిని గనుక మీరు నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి అనే పదాన్ని వాడుతుంది. కనుకనే ఉపకారం చేసింది కనుకనే ఉపకారం చేయమని అడిగింది. మనం ఎలాగ అడగాల? మనం దేవుని దగ్గర ప్రభువా నాకు సహాయం చేయండి, పలానా సమస్యలో ఉన్నాను, పలానా ఇబ్బందులో ఉన్నాను, పలానా అవసరతలో ఉన్నాను, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, ఇంటిలో కరువు ఉంది, లేకపోతే ఇంకా సమస్యలు ఏయో చెప్పుకుంటూ ఉంటాం. నాకు సహాయం చేయి ప్రభువా అని అడుగుతాం. అంటే నాకు ఉపకారం చేయని అడుగుతాం. మరి మనం ఎంతమందికి చేసే ఉపకారం? ప్రశ్న ఎప్పుడన్నా వచ్చిద్దా మనకి? రాదు. గోడ కొడితే బంతి చేతిలోకి వస్తుంది, అవునా లేదా? రిటర్న్ వస్తుంది. కానీ మనం అడిగేటప్పుడు మనసులోకి ఎందుకని రాదు ఆలోచన, దేవుడు నాకు ఎప్పుడు సహాయం చేస్తున్నాడు, మరి నేను ఎవరికైనా ఉపకారం చేశానా? నా వంతు నేను, లేక నా వంతు ఉన్నటువంటి పరిధిలో నేను ఏమైనా ఉపకారాలు చేశానా, మేలు చేశానా అనేటువంటిది మనం ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి పరిస్థితి. కనుక ఉపకారం చేసడం మర్చిపోకూడదంట, ధర్మము చేయటం కూడా మర్చిపోకూడదు అనేటువంటి విషయం చాలా స్పష్టతగా ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనకు తేటగా కనపడుతుంది. అలాగే కీర్తన నూట పదహారు పన్నెండులో చూడండి. కీర్తన గ్రంథంలో నూట పదహారు అధ్యాయము పన్నెండవ వచనంలో కూడా ఒక చక్కటి విషయం మనకు కనబడుతుంది చూడండి. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును. భక్తుడు మాట్లాడుతున్నాడండి. భక్తుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, ఆయన చేసిన ఉపకారాలన్నిటికీ నేనేమి చెల్లిస్తాను, చెల్లించేదని అంటాడు. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును. ఎన్నో ఉపకారాలు చేశాడంట ఆయన.
అన్ని చేసిన ఉపకారాలకి నేను ఎలాగా ఆయనకు చెల్లించగలను అనేటువంటి పదాన్ని అక్కడ వాడుతూ క్వశ్చన్ మార్క్ వేసేసాడు అక్కడ. నేను ఏమిచ్చి ఆయన స్తుతించగలను, ఏమిచ్చి ఆయన గనపరచగలను అనేటువంటి పదం అక్కడ మాట్లాడుతున్నాడు. కనుక దేవుని బిడ్డలైనటువంటి భక్తులు మనం ఆధారం తీసుకోవాలి. దేవుడు చేసినటువంటి ఉపకారములు ఎన్నో ఉన్నాయంట. మన కాడ ఎన్నో ఉన్నాయి, ఆయన కాడ ఉన్నాయి, మన కాడ కూడా ఉన్నాయి. ఈ ఎన్నో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎన్నో ఉన్న ఉపకారాల గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ప్రతి ఉపకారాన్ని బట్టి ప్రభుని ఎప్పుడైనా స్తుతించామా? నేను చాలాసార్లు చెప్తాను, ఒక నోట్బుక్ కానీ డైరీ కానీ తీసుకొని మీ ఎడల దేవుడు చేసిన ఉపకారాల లిస్టు రాయండి. ప్రారంభ దినాల్లో ప్రభు చెంతకొచ్చిన కాడి నుంచి ఎప్పటి వరకు ఏ విషయాలు ప్రభు మీకు సహాయం చేశారో, ఏ విషయాలు ఉపకారం చేశాడో అన్ని నోట్లో రాయండి, నోట్స్లో రాయండి. అసలు ఒకసారి ఆ లిస్టు చదువుకుంటే దేవునిలో నుండి అడుగు బయటకు పెట్టబుద్ధి కాదు కొంతమందికి. అసలు ఉపకారాలు చేసిన దేవుని స్తుతించకుండా ఎలాగ ఆగలదమన్నోరు అర్థమవుతుందా? కనుకని గమనించాల్సినటువంటి విషయాలు. నా చిన్నతనంలో తల్లి ఉంది, తండ్రి ఉన్నారు. వాళ్ళు అనుకోకుండా బయటికి వెళ్ళిపోయారు. నేను ఒక్కడిని ఇంటి దగ్గర ఉన్నాను. రాత్రి పదిన్నర అయింది. చిన్నపిల్లవాడిని, పన్నెండు సంవత్సరాల లోపు ఉంటాయేమో. బాగా ఆ సందర్భం గుర్తుండిపోయింది నా మనసులో. మటుకి ఆకలేస్తుంది, పొట్టంతా నలుపుకుని ఏం చేయాలో అర్థం కాక నేను తినేటువంటి ఆ గిన్నెని దగ్గర ఒళ్ళో పెట్టుకొని నాకు అమ్మ ఆకలి ఏడు ఆకలేస్తుందని చెప్పి ఏడ్చాను. ఆ పక్కంటాం అప్పుడు నిద్రలేసి ఏంటిరా సీన్ అని దగ్గరకు వస్తే నాకు ఆకలేస్తుంది చిన్నమ్మా అని అనగానే వాళ్ళ ఇంట్లో అన్నం తీసుకొచ్చి పెడితే తిని పండుకున్నాను. ఇప్పటికి మర్చిపోలే, నాకు నలభై ఏడు సంవత్సరాలు అది. ఎందుకంటే ఒకళ్ళు చేసిన ఉపకారాన్ని మనం మర్చిపోకూడదు. అర్థమవుతుందా? నా చిన్నతనంలోనే పదహారు పదిహేడు సంవత్సరాల వయసులో ఫోటోలు దిగే విషయాలు కూడా నాకు సరైన బట్టలు లేవు. తండ్రి ఉద్యోగస్తుడే. నా స్నేహితులు ఇస్తే వాటిని ధరించుకుని ఫోటోలు దిగాను. ఇప్పుడు కొన్ని ఆ ఫోటోలు కూడా. ఎందుకు ఈ విషయాలు చెప్పి సిగ్గు కోసం కాదు, అవమానం తగ్గించుకోవడం కాదు. దేవుడు ఆ విధంగా సహాయ సమృద్ధిగా ఇచ్చాడు దేవుడు. అంటే ఎప్పుడు అలాగనే ఉంటామా? ఉండం. దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ ఆయన చేసిన ఉపకారాలు నువ్వు ఎలాగ మర్చిపోతున్నావు? ఒకసారి ఆలోచన చేయండి. తండ్రి దూరం అయిపోయినప్పుడు, ఒంటరిగా మేము మిగిలిపోయినప్పుడు, చిన్నపిల్లలుగా ఉండి దేవుడు ఏ విధంగా కొన్ని దినాలు మమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్ళడో ఆయనకే తెలుసు, మాకే తెలుసు. నేను ఇప్పటికీ మర్చిపోవాలి. కొంతమంది ఎలా మర్చిపోతారో నాకు తెలియదు. ఆ భోజనం చేసేటప్పుడు ఏమీ లేకపోతే ఆకలి తట్టుకోలేక నీళ్లు పోసి పిసుక్కొని గబ్బా గబ్బా రెండు ముద్దలు తినేసి పక్కకి వెళ్ళిపోయిన సందర్భాలు నేను మర్చిపోలేదు.
ఉన్న స్థితి రాగానే ఎందుకు మర్చిపోతారు నాకు అర్థం కాదు. పుట్టగతులు ఉండవు మనకి, ఏముండవంట, మర్చిపోతుండవు. నేనంటలా, పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. దేవుడు చేసిన మేలుని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఈ రోజున ఫ్యాన్ల కింద ఉన్నాం, చక్కటి బిల్డింగ్లో. ఒక రోజున కృష్ణా దీపాలు పెడి దీపాలు పెడితే ముక్కుల నిండా నల్లగా మసిబొగ్గులు వచ్చేది. రేత్రిపూట తల్లి పిల్లలు ఆడ నిద్రపోతారు లెగుస్తున్నారని ఇసురుతా కూర్చున్నాడు ఇసురికర్రలు పెట్టేసి. ఎలాగ మర్చిపోతారు? ఈ రోజులు ఫ్యాన్లు వేసుకుని కూలర్లు వేసుకుని పండుకుంటున్న ఆ రోజులు ఎలా మర్చిపోతున్నారు? అందుకనే భక్తుడు అంటున్నాడు కదా, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమీ చెల్లించగలను. ఆయన చేసిన ప్రతి ఉపకారాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభా, ఫలానా కాలంలో నా చిన్నతనంలో పన్నెండు పది సంవత్సరాల వయసులో విద్యుత్ లేదు నాయన, మా ఇంటిలో కరెంట్ లేదు. కృష్ణాల దీపాలు పెట్టుకుని వండుకునే వాళ్ళం, రేత్రి కూడా కృష్ణాల దీపాలు పెట్టుకునే వాళ్ళం. ఈ రోజున ప్రభ ఇన్వర్టర్స్ ఇచ్చేసి కరెంటు పోయినా కూడా ఉండే రీతిగా ఎప్పుడు వెలుగులో ఉంచావు దేవానికి స్తోత్రములు అంటాం. కరెంటే కానీ ఇట్ట అంటారు, ఏముంది పాడు చేయి నా పాడు చేయి, బుద్ధి పెట్టుకుంటే ఏమొచ్చిందండి? దేవానికి స్తోత్రం అనాలి వెలుగునిచ్చినందుకై. చీకటిని పారద్రోలుదురు అని వాక్యం ఉంది బైబిల్లో, వెలుగును వస్తుంది అంటారు. దేవుడు వెలుగునిచ్చినందుకు స్తుతించాలి, ఆహారాన్ని ఇచ్చినందుకు స్తుతించాలి, వస్త్రాలు ఇచ్చినందుకు స్తుతించాలి, ఆరోగ్యం ఇచ్చినందుకు స్తుతించాలి. ఎన్ని పక్కన పెట్టేసేసి ఏదో పొడి ప్రార్థన చేస్తే భక్తులు ఎట్టవుతారు? గమనించాలండి. ఎప్పుడైనా మన పాత జీవితాన్ని మర్చిపోకూడదు. మనకు చేయి అందించిన మనిషిని మనం మర్చిపోకూడదు. అందుకని రాహాబు అనేటువంటి స్త్రీ వేగులు వారికి సహాయం చేసి ఉపకారం చేసి మళ్ళీ ఉపకారం అడిగింది, చేయకుండా అడగలేదు. మనం కూడా ఎదుటి వారికి ఉపకారం చేసి ధర్మం చేసి దేవుని దగ్గర అడగాలి. మన ఇంట్లో మూటమో మన ఇంట్లో ఉండాలి, కానీ దేవుని దగ్గర మటుకు అడగాలి. ఎంత న్యాయమో అన్యాయమో విషయం కనుక అలా చేయకూడదు. అందుకనే ఇక్కడ నూట పదహారు కీర్తనలో పన్నెండవ వచనంలో ఆయన మాట్లాడినటువంటి విషయం ఏమిటి అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అంటున్నాడు కదా, నేను మీకు చదవండి, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును, నేనేమి చెల్లించగలను, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని ఆయన ప్రార్థన చేసినటువంటి సందర్భాలు బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతూ ఉన్నాయి. ఆఖరిగా సామెతల గ్రంథంలో కూడా పంతొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఒక విషయం మనం చదువుకుందాం చూడండి. సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం పదిహేడవ, బీదలను కనికరించువాడు యెహోవా కప్పిచ్చువాడు వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును.
యెహోవాకు అప్పించువాడు వాని ఉపకారమునకు ప్రత్యుపకారము చేయును.
ఎంత చక్కటి విషయమో తెలుసా? బీదలను కనికరించువాడు యెహోవా కప్పించువాడు, దేవుని కప్పించువాడు సృష్టిలో ఎవడన్నా ఉన్నాడా?
ఎప్పుడు ఆయన దగ్గర తీసుకోవటమే కదా. నేను ప్రార్థన చేసినా, మీరు చేసినా, బిషప్పులు చేసినా, ఏమండి కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళైనా, వేల సంఘాలు ఉన్న వాళ్ళైనా, ఎంత పెద్దవాళ్ళైనా సరే చివరికి ప్రభా నాకు సహాయం చేయ అనకుండా ఏమైనా ఉంటారా? చేయమని అడుగుతారు. నాకు సమృద్ధిలో ఉంది ప్రభా, ఇప్పుడేం పర్వాలేదు అనరు. సహాయం చేయి, నాకు ఉపకారం చేయి, నాకు మేలు చేయి అనేది అడుగుతాం. అది అలవాటు అయిపోయినటువంటి నోరు, అలవాటు అయిపోయినటువంటి పదం. ఇక్కడ ఏమంటున్నాడంటే సొలొమోను యొక్క సామెతల్లో రాయబడిన మాట పంతొమ్మిది పదిహేడులో, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. నువ్వు బీదలు ఎందుకు కనికరం చూపగలిగితే, బీదలు వాళ్ళకున్న అక్కరేమిటో అవసరత ఏమిటో తెలుసుకుని నువ్వు తీర్చగలిగితే నువ్వు ఎవరికి అప్పిచ్చేవాడు అవుతావో తెలుసా? సృష్టికర్త అయినటువంటి దేవునికి అప్పించిన వాడివే. కనుక్కుని ఏదో ఇంటి పక్కన వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి, లేదా ఊళ్ళో వాళ్ళకి అప్పిస్తాం. తీసుకునేటప్పుడు వినయము, విధేయతలు, ప్రేమ ఇచ్చేటప్పుడు ఉంటాయా? ఎవరో పాపం నీతిమంతులు ఉంటారు, కాస్త ప్రేమగా తెచ్చిస్తారు. కొంతమంది ఇచ్చావురా బోడి పదివేలు ఇరవై వేలు ఎత్తంగానే ఓ అబ్బాయి ఎన్నో చూసాం, పెద్ద పొదుగులు అడుగుతున్నా, రేపు తెచ్చి అవతల పడతారు అరబగా అంటారు. తీసుకునేటప్పుడేమో లెక్క వేరు, ఇచ్చేటప్పుడేమో లెక్క వేరు. అలా ఇటు వల్ల నీకు వచ్చేది ఏమీ లేదు. నీ దగ్గర భేదలు ఎవరన్నా ఉంటే, నీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏం చేయాలో తెలుసా? సహాయం. నేను నా స్నేహితుడు ఒక రోజున ఒక ప్రాంతానికి వెళ్ళొస్తూ ఉన్నాం. వెళ్ళొస్తున్నప్పుడు మేమేం చేసామంటే చికెన్ తెచ్చుకున్నాం. వస్తూ వస్తూ చికెన్ తెచ్చుకున్నాం నేను నా స్నేహితుడు. వచ్చేటప్పుడు మా ఇద్దరు కాకుండా మూడో పొట్లం కూడా ఒకటి తయారైంది. నాకు అర్థం కాలే, ఇదేంది మూడో పొట్లం అనుకున్నాను. తీరా ఆ పొట్లము ఎవరికి ఇచ్చారంటే ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వలస వచ్చిన వాళ్ళకి ఇచ్చాడు ఆ పొట్లం. ఏం పొట్లం అది? చికెన్ పొట్లం, మాంసం. కేజీ మాంసము వాళ్ళు వండుకొని తినమని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నాకు ఆలోచన వచ్చిన విషయం ఏంటంటే, మనం తిని తృప్తి పొందుతున్నాం చాలా మంచిదే, కానీ అవతలుడు కూడా సంతోషంగా ఉండాలన్న ఆలోచన రావటమే, వాడు చెడ్డోడైన మంచి తర్వాత సంగతి అవన్నీ విషయాలు. ఆ మనసులోకి అది రావటమే దీవెనకరం, ఆశీర్వాదకరం. నాకు అనిపించింది ఆ విషయాల గురించి. ఎవరన్నా అలా సహాయం చేస్తున్నప్పుడు దేవుడికి ఇవ్వగలిగిన వాడు ఎవడన్నా ఉన్నాడంటే బీదలను కనికరించగలిగిన వాడే. బీదలకు సహాయం చేసిన వాడు దేవుడికి ఏదైనా అప్పించిన వాడితో సమానం. కనుక నువ్వు సృష్టిలో దేవునికి అప్పించేటువంటి స్థాయి నీకు కలగాలంటే నువ్వు బీదలను కనికరించాలి. ధనవంతుడు ఉన్నాడు, ఇంటి వాకిట పడి ఉన్నాడు, అతని ఇంటి దగ్గర పేదవాడు ఉంటే కనికరించలేదు లాజర్ని. ఆహారమే లేదు, వస్త్రాలు లేవు, కనికరించబడలేదు అతను. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు. ఆయన కనికరించలేదు, కనికరం పొందలేదు. అక్కడ అబ్రహాము గారు అన్నారు, కుమారుడా, భూమి మీద ఉన్నప్పుడు బహు సుఖాలు అనుభవించావు నాయన, అందుకే కాలుతున్నావు. లాజరిక భూమి మీద బహు శ్రమలు అనుభవించాడు, అందుకని నెమ్మది పొందుతున్నాడు అని చెప్పాడు. కనుక కనికరం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అందుకని చాలా స్పష్టతగా ఈ విషయాలు మాట్లాడుతూ బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని చెప్పి మాట్లాడుతూ వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయను. ప్రతిఫలాన్ని దేవుడు వాళ్ళకి అనుగ్రహిస్తాడు. కనుక మనకు తెలిసింది కొలది, మన పరిధి, మన స్థాయి కొలది ఉపకారం చేయి, ధర్మము చేయి. వీటిని ఎప్పుడు మర్చిపోకూడదు. మా కాడ లేదంటే ఉండదే చెయ్యి, ఇబ్బంది ఏముంది? లేకపోతే దేవుని తెలియదా లేదని, లేకపోయినా చేయమని చెప్పట్లేదు. కానీ దేవుని వాక్యాన్ని అనుసరించటం అంటే భక్తుడు మనకు తెలియపరిచిన విషయం ఉపకారములు ధర్మం చేయ మర్చిపోకూడదు. అటు యాగములు దేవునికి ఇష్టమైన దేవునికి ఇష్టమైన పనులు మనం చేస్తే దేవుడు మనల్ని ఇష్టపడతాడు. మనకు కావలసిన ప్రతిదీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. వాక్యానుసారంగా మనం నడుస్తున్నప్పుడు నా బిడ్డలు నా మాట ప్రకారం నడుస్తున్నారని ఆయనకి సంతోషం కలిగిద్ది. అంతవరకే కానీ ఎప్పుడు వారు కడిపేవారు దేవుడు అన్నట్టుగా మన పట్ల మనం చూసుకోకూడదు. అర్థమవుతుందా? కనుకనే అలాగే నేను ఒకసారి చూశాను, ఒక ఆయన బట్టలు కొనుక్కుంటున్నాడు, తన కుమారులకు బట్టలు కొనుక్కుంటున్నాడు, కుమార్తెలకి. తర్వాత ఒక పిల్లవాడికి కూడా, ఐదు సంవత్సరాల పిల్లవాడికి కూడా కొన్నాడు బట్టలు, ప్యాంట్ షర్ట్ కొన్నాడు. ఇది ఎవరికి అని చెప్పేసి అంటే, మీ పిల్ల మీ ఇంట్లో ఇంత పిల్లోడు లేడుగా అన్నాను నేను. అని చెప్పేసిన పది సంవత్సరాలు ఉంటాయి పిల్లోడికి. తెచ్చాడు నూతన సంవత్సరంలో. తెచ్చిన తర్వాత ఒకరికి ఇచ్చాడు. అవి వాళ్ళ ఊరు వెళ్ళి ఇచ్చి ఇచ్చారు. ఎవరికి ఇచ్చావు ఏంటంటే, మా ఊరు ఒక అతను పిల్లవాడు రోజు వచ్చి సమాసాలు అమ్ముతాడండి. వాడు సమాసాలు అమ్ముకొని వెళ్తేనే వాళ్ళ ఇంట్లో ఫుడ్. వాడికి ఇవ్వాలని మనసు అనిపించింది, అది మీరు సేవకులు కాబట్టి మీకు చెప్పానని వాళ్ళకి ఇచ్చాడు. పట్ల దేవుని స్తోత్రం. మనం కాదు సంతోషించటం, మనతో పాటు ఇంకొకరిని సంతోషింపజేయటమే సంతోషం. క్రిస్మస్ వచ్చింది, మనం కాదు వండుకొని తింటాం, బట్టలు కట్టుకోవటం, మనలాగా ఇంకొకరు సంతోషపెడతామే, అదే క్రిస్మస్. దేవునికి స్తోత్రం. కనుక నువ్వు ఉపకారం చేయటం అనేటువంటి దేవుడు మనకిచ్చిన ఒక ఆజ్ఞ, ఒక గొప్ప మాట. కనుక ఆ విధమైన ఉపకారం చేసినప్పుడు దేవుడు గొప్పగా మనల్ని మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. చిన్న మాటల ప్రభు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అల్పులము, అయోగ్యులము, మాలో చూద్దామన్నా ఏ మంచితనం కొంచెమును లేదు నాయన. తండ్రి కృపతో జ్ఞాపకం చేసుకుని కొద్ది నిమిషాలు మాట్లాడినందుకే మీకు వందనాలు. ఉపకారం గురించి నాయన ప్రతి ఒక్కరు కూడా ఉపకారం ధర్మం చేయ మర్చిపోకూడదు, అటు యాగములు దేవునికి ఇష్టమైనవి అని చెప్పారు. కనుక అటు పనులు మీకు ఇష్టమైనవి కనుక ఉపకారం చేసే విషయాలు, ధర్మం చేసే విషయాలు నాయన చాలా ముందుగా ఉండాలన్నారు. బీదలను కనికరించినటువంటి వారు యెహోవాకు అప్పించేవాడని సెలవిచ్చిన విధముగా నా ప్రతి వారిని మేము కనికరించే స్థితిని మీరు మాకు అనుగ్రహించిన ఆలోచన మాలో పుట్టించినందుకై మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. విన్నటువంటి బిడ్డల ప్రభా వాళ్ళ హృదయాలు తెరవండి ప్రభా, హృదయంలో నీ వాక్యాన్ని ఉంచండి నాయన, బహుగా ఫలించుటకు మీరే కృప చూపండి. లైవ్లో చూస్తున్నటువంటి మీ బిడ్డలను కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాళ్ళ పేరు పేరున మీరే దీవించిన ఆశీర్వదించిన వారికి ఇబ్బందులున్నా బలహీనతలున్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా సరిదిద్దండి, చక్కబెట్టండి నాయన. వారు కూడా ఉపకారం ధర్మం చేయ మర్చిపోకుండా నీకు ఇష్టమైనటువంటి యాగములు అనుసరించుటకు నాయన మీరే కృప చూపమని అట్టి బిడ్డల్ని ఇక్కడ బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి నీ కృప నీ కోపదలు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన చేద్దాము. చెప్పబడినటువంటి వాక్యం నిమిత్తమే.